వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆగస్ట్ ఇరవై తొమ్మిది ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందాం మేషరాశి వారు బిజీగా ఉన్నాడు తప్ప ఆరోగ్యం బాగుంటుంది ఆర్థికపరమైన విషయాల్లో గ్రహాల స్థితిగతులు మీకు అనుకూలంగా లేవు కాబట్టి ఈ యొక్క ధనము జాగ్రత్త మీరెంతవరకు వీళ్ళని మీరు ఎంతవరకు వెళ్ళని చోటికి రమ్మని ఆహ్వానించబడితే హుందాగా అంగీకరించండి ఉన్న చోట ఉంటూనే మిమ్మల్ని అమాంతంగా కొత్త ప్రపంచంలోనికి పడదోయగలదు ప్రేమ మీరు ఎవరితోనైనా మాట్లాడి వారికి దగ్గర కావాలని అనుకుంటే కార్యాలయ పరిసరాల దూరంగా ఉంటే మాట్లాడండి సెమినార్లు ఎగ్జిబిషన్ల వల్ల మీకు కొత్త విషయాలు తెలుస్తాయి కాంట్రాక్ట్లు పెరుగుతాయి మీరు ఈ ప్రపంచంలోకి వెళ్ళి అత్యంత ధనవంతులుగా భావించుకోవడం ఖాయం ఎందుకంటే మిమ్మల్ని మీ జీవిత భాగస్వామి అలాగే చూస్తారు మరి మెరుగైన వ్యాపార పని జీవితం కోసం స్కూళ్ళలో అనాథ అనాథ సరళాలయాలు హాస్టళ్ళు మరియు ఇతర విద్యా మరియు విద్యా సంస్థల వద్ద పుస్తకాలు స్టేషనరీ మరియు డబ్బు సహాయం చేయండి వృషభ రాశి వారు సాధ్యమైతే దూర ప్రయాణాలు మానండి ఎందుకంటే ప్రయాణం చేయాలి మీరు నీరసంగా ఉన్నారు ఇది మరింత నీరసపరుస్తుంది మీరు ఈరోజు మీ తోబుట్టులను సహాయ సహకారాలు పొందుతారు మీ తెలివితేటలు మంచి ఆశ చతురత మీ చుట్టూరు ఉన్నవారిని మెప్పిస్తుంది అనవసర సందేహాలు అనుమానాలు సంబంధాన్ని దెబ్బతీస్తాయి ఈ కారణం వల్ల మీరు మీ ప్రియమైన వారిపై సందేహపడవద్దు కానీ ఏదైనా విషయం మిమ్మల్ని ప్రశాంతంగా ఉండలేకపోతే వార్త కూర్చుని మాట్లాడండి మీరు మీరు పరపత గల వారి చుట్టూ తిరిగితే బాగా ఎదగలుగుతారు విద్యార్థులకు ముఖ్యమైన విద్యార్థులకు కూడా ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా కనపడం అంటూ చేయొద్దు ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకెళ్ళండి గ్రోసరీ షాపింగ్ విషయంలో మీ జీవిత భాగస్వామ్యాన్ని అసంతృప్తి పొందుతారు ఇంట్లో ఎరుపు మొక్కలు నాటడం ఆరోగ్యానికి చాలా శుభదాయకంగా ఉంటుంది మిథున రాశి జాతకులు మిథున రాశి జాతకులకు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వారిని వాడి అప్పుడు ఏవైనా కొనండి మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండడానికి మీ యొక్క క్షణికావేశాన్ని అదుపులో ఉంచుకోండి ఈరోజు గ్రాచల రీత్యా ప్రేమ వ్యవహారాల్లో వ్యాకులత కనవస్తుంది చిల్లర వ్యాపారులకు టోకు వ్యాపారులకు చాలా మంచి రోజు ప్రయాణం ఖర్చుదారి పని కానీ ప్రయోజనకరమే వైభాగ జీవితంలో క్లిష్టకరమైన దారి తర్వాత ఈరోజు మీకు బాగా కాస్త ఉపశమనం లభిస్తుంది ఆవులకు బచ్చలి కూర ఇవ్వడం ద్వారా జీవితాన్ని మెరుగుపరుస్తుంది కర్కాటక రాశి జాతకులు కర్కాటక రాశి జాతుకులకు పనిచేసే చోట సీనియర్ల నుంచి ఒత్తిడి మరి ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది ఇది మీకు చిరాగుంటే పింఛి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది పని ఒత్తిడి ఎక్కువగా ఉండి మీకు కుటుంబ సభ్యులతో హాయిగా గడపగలితే మీ ధైర్యం ప్రేమను గెలుస్తుంది పనిలో జరిగే వరకు వేచి ఉండటం మానండి మీరు అవకాశాలు కొత్త వాటిని వెతికే అందుకోండి మీరు ఈరోజు అందంగా ఉంటా అందంగా ఉంటారు దీనికి కారణము మీ యొక్క పాత వస్తువులు మీకు దొరుకుతాయి రోజు మొత్తం ఇల్లు శుభ్రపరచడానికి కేటాయిస్తారు మీ జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వంతో గడుపుతారు పసుపు బట్టల్లో ఏదైనా పూర్వీకులు ఆస్తి స్మారక అనువంశిక వ్రాసి దాని లాకర్లో ఉంచండి ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు సింహరాశి జాతకులు సింహరాశి జాతకులకు తీవ్ర కోపం వివాదాలకు తగులకు దారితీస్తుంది రోజు కోసం బ్రతకడం వినోదం కోసం విచలవిడిగా ఖర్చు చేయడం అనే మీ స్వభావాన్ని ఒక్కసారి పరిశీలించుకోండి అపరిమితమైన ఎనర్జీ అంత నేను ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను ఇంటిదారులకు టెన్షన్లు కొంత వెసులుబాతి తెస్తాయి మీ శ్రీమతితో భావోద్వేగ బ్లాక్మెయిల్ దోపిడీ మానండి డబ్బు సంపాదనకే కొత్త మార్గాల గురించి ఈరోజు మీకు దో తోచిన ఆలోచనలు పాటించి ప్రయోజనం పొందుతారు మీ పరిస్థితులు కూడా ఈరోజు వృధా చేయకండి సమయం చాలా విలువైంది దాన్ని మర్చిపోకండి ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు ఈరోజు మీ జీవిత భాగస్వా మరియు స్వార్థపూతంగా వ్యవహరించవచ్చు వ్యాపారం వృత్తి జీవితం బహుళ పెద్ద ముద్రత దుస్తులకు ధరించడం ద్వారా అభివృద్ధి చెందుతారు కన్యా రాశి జాతకులు కన్యారాశి జాతకులకు మీ హాస్యచతురత మీకు గల ప్రత్యేక పోషణం దానిని మీ అనారోగ్యం తగ్గించుకోవడంలో ఉపయోగపడుతుంది ప్రయత్నించండి ఈరోజు మూలధనం సంపాదించుకోగలుగుతారు కుండెకాయలు వసూలు చేస్తారు లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు సాయంత్రం అవుతుండగా అకస్మాత్తుకు చెందిన సుమవార్త ఇంటిలో పాదని ఆనందంలో ముంచెత్తుంది మీ శ్రీమతి తరపు బంధువులు రాక ఆటంకం కలిగించడం వల్ల ఈరోజు ప్లాన్లు ఖరాబ్ అవుతాయి అప్సెట్ అవుతారు ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది విహారయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది మీతో కలిసి ఉండటాన్ని గురించి మీకు అంతగా నచ్చిన పలు విషయాలను మీ జీవిత భాగస్వామిలో చెప్తారు రాత్రిపూట పెసరపప్పు నానబెట్టండి మీ ప్రేమికుల దగ్గర బంధువులకు పక్షులకి ఆహారంగా ఇవ్వండి తులారాశి జాతకులు తులారాసి జాతకులకు మీకు పనునొప్పు కానీ పొట్ట అప్సెట్ అవడం కానీ ఆరోగ్య సమస్యలు కలుగుతాయి సత్వర బాధ నివృత్తి కోసం ఒక డాక్టర్ను సంప్రదించండి ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవేశిస్తుంది మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి మనమదిని బాణం నుంచి తప్పించుకోవడానికి చాలా తక్కువ సమయం ఉంటుంది ప్రేమ హద్దులు అతీతం దానికి పరిమితులు లేవు వీటిని మీరు గతంలోని విని ఉండవచ్చు కానీ వాటిని ఈరోజు భయంగా అనుభూతి చెందుతారు మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులు ఒప్పించడం నిజంగా ఒక మంచి లాభాలను చూపుతుంది రిచ్ డివిడెండ్లు తెస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వంతో మీకు చక్కని ముచ్చులతో మునిగిపోతారు మీరు పరిశ్రమని ఎంతగా ప్రేమించుకుని ఈరోజు తెలుసుకుంటారు మీ కుటుంబ జీవితంలో అదృష్టమైన అనుకూలత తీసుకురావడం కోసం పేద ప్రజలకు ఉచిత నీటి కోర్కో ఏర్పాటు చేసి స్వచ్ఛంద చర్యలు చేయండి రుచిక రాశి జాతకులు వృచ్చిక రాశి జాతకులకు కుతూహలాన్ని రేకెత్తించే మంచి విషయాలు చదవండి ఈ విధంగా మానసిక వ్యాయామం చేయండి ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహా పొందుతారు ఇవి కూడా రోజువారి జీవితంలో ఉపయోగపడతాయి మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి ఆందోళన పడకండి ఐస్ని ఇష్టపడండి మీ విచారం దానిలాగే ఈరోజే కరి కరివై నీరైపోతుంది ఆఫీస్లో ఈరోజు అంతా మిమ్మల్ని ప్రేమించేలాగా కాకుండా సహాయపడతారు మీ ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలనుకుంటే మీరు ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు చేస్తారు కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు శాంతియుతమైన కుటుంబ జీవితం కోసం నూట ఎనిమిది రోజులు గంగాజల జలాన్ని నిరంతరం ఇంట్లో ప్రవహించండి ధనుసు రాశి జాతకులు ధనుసు రాశి జాతకులకు మీ గురించి బాగుంటాయి మీరు ఏమని అనుకుంటున్నారు వాటిని చేయడానికి అత్యుత్తమైనటువంటి రోజు ఈరోజు బయటికి వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది తల్లిదండ్రుల ఆరోగ్యం కొంత మెరుగవుతుంది ఇంకా వారు మీపై ప్రేమను కురిపిస్తారు రొమాన్స్ ఎంతో ఉల్లాసంగా ఆహ్లాదంగా మరియు విపరీతమైన ఎగ్జైటింగ్ రోజు ఆఫీస్లో ఈరోజు మీరు నిజంగా అద్భుతంగా చేసి చూపిస్తారు ఈరోజు ముఖ్యమైన పనులు సమయం కేటాయించకుండా అనవసరమైన పనులకు సమయం కేటాయిస్తారు ఇది ఈ రోజు చెడగొడుతుంది మీ సాదాసీత వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్ గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు సూర్యగ్రహం అనేది క్రమశిక్షణ సూచించే గ్రహం కాబట్టి క్రమశిక్షణ జీవితాన్ని గడుపుతూ కుటుంబానికి స్వయం చాలకంగా సంతోషాన్ని తీసుకువస్తుంది మకర రాశి జాతకులు మకర రాశి జాతకులకు మీ సానుకూలతావాదంతోనూ మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులు మెప్పించగలరు ఎవరైతే అనవసరంగా ఖర్చులు చేస్తూ ఉన్నారో వారు వారి యొక్క మకర రాశి వారికి మీ సానుకూలత వాదంతోనూ మీకుగా మీపై నమ్మకంతోనే తనని మెప్పించగలరు ఎవరైతే అనవసరంగా ఖర్చులు చేస్తున్నారో వారు వారి ఖర్చులను నియంత్రించుకోవాలి ఈరోజు పొదుపులు ప్రారంభించాలి ఇతరులకు సమయం కేటాయించడానికి చాలా మంచి రోజు మీ శ్రీమతికి మీరు బాగా విస్తృతంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకి సపోర్ట్ ఓదార్టీ ఇస్తారు ఎవరైతే విదేశీ రంగాల్లో ఉన్నవారికి అనుకూల సతఫలతాలు సంభవిస్తాయి ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి యొక్క పంతనాన్ని చూపిస్తారు సమస్యలకు సత్వరమే సాధించడంలో ప్రత్యేక గుర్తింపును పొందుతారు ఆసుపత్రిలో రోగులకు సహాయం చేయండి మరియు మరింత ఆర్థిక పరిస్థితికి బాగుంటుంది కుంభరాశి జాతకులు మీ నిక్కర్చితనం నిర్భయమైన అభిప్రాయాలు మీ స్నేహితులు గాయపరుస్తాయి ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్తది ఎగ్జైటింగ్ పరిస్థితి అనుమతిస్తారు సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అని మిమ్మల్ని బాగా బలపతి గల వ్యక్తులకు దగ్గర చేస్తుంది మీ ప్రేమ కొత్త ఎత్తులకు తాకుతుంది ఈరోజు మీ ప్రేమ తాలకు చిరునవ్వుతో మొదలవుతుంది మీ ఇద్దరి పరస్పర తీపి కలగితో ముగుస్తుంది ఈరోజు ఆఫీస్లో మీరు చేయబోయే పని మున్ముందు ఎన్నో రకంగా లబ్ధిని చేకొస్తుంది ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈరోజు చదువు పట్ల సద్దు చూపించిన కఠినమవుతుంది స్నేహితులతో కలిసి విలువైన సమయాన్ని గడుపుతారు కళ్ళే అన్నీ చెప్తాయి ఈరోజు జీవితం భాగస్వామి కళ్ళ భాషలో భావోద్వేగపూర్తంగా ఎన్నో ఊసలాడుతారు ఎరుపు రంగు ధరించడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది మీనరాశి జాతకులు మీనరాశి జాతకులకు మీ బాలీదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవటం ఆనందించిన మూడులోకి వస్తారు మీరు ఈరోజు మీ అమ్మగారి తరఫు నుంచి తెల్లాభాన్ని పొందుతారు మీ అమ్మగారి అన్నతమ్ములు లేక మీ తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు సాయంత్రం ఉన్న చోటికి అనుకునే ఎదురు వస్తారు జీవిత భాగస్వామి హృదయ స్పందలతో ఒకటైపోతారు మీ ప్రేమలో పడ్డారనేందుకు ఇదే గుర్తు ఈరోజు మీ కళా దృష్టి సృజనాత్మకత ఎంతో మెప్పుడు పొందుతుంది ఎదురు చూడని రివార్డులను ఇస్తుంది ఉత్తరం లేదా వాయువ దిశల పువ్వులు మనీ ప్లాంట్లు మరియు కృత్రిమ జలాశయం ఉంచడం ద్వారా ఇంట్లో శాంతియుత సామరస్యం నిర్వహిస్తబడుతుంది వీడియో వస్తే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి